దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడువుగా ఉండువు గాని కిందివాడువుగా ఉండవు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా ఆజ్ఞలని విని వాటిని అనుసరించి గైకొనిన ఎడలా, దేవుడు నీకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చి ఉన్నాడు. ఇలా జీవించాలి, ఇలా మాట్లాడాలి, ఇలా బ్రతకాలి, ఈ విధంగా నీ జీవితం ఉండాలి, ఇలాంటి ప్రవర్తన నువ్వు ప్రవర్తించాలి, ఇలాంటి మాటలు మాట్లాడాలి, నీ తలంపులు నీ ఆలోచనలు ఈ రీతిగా ఉండాలి అని చెప్పేసి అని కొన్ని ఆజ్ఞలు పెట్టి ఉన్నాడు. అయితే నువ్వు ఒకవేళ అదే రీతిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను తలగా ఉంచుతాడంట, ఆ దేవుడు నిన్ను పైవాడిగా ఉంచుతాడంట. దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞల ప్రకారం నువ్వు జీవించకుండా ఉన్నట్లయితే నీవు తలగా నువ్వు ఉండలేవు. కానీ దేవుడిచ్చిన మాట ప్రకారము, దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారముగా నువ్వు జీవించినట్లయితే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఎలాంటి అవమానము నీకు కలిగినా సరే, ఎలాంటి నిందలు నీకు వచ్చినా సరే, దేవుణ్ణి నమ్ముకున్నారంట ఇలాగేనా వాళ్ళకి జరిగేది, దేవుణ్ణి నమ్ముకున్నారంట ఇలాంటి నష్టాలా, ఇలాంటి కష్టాలా, ఏంటి ఏ శుభకార్యం కూడా వీళ్ళకి జరగడము లేదు అని చెప్పి నీ విరోధులు నీతో అంటున్నారు కావచ్చు. నీ విరోధులు నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి గుంపులుగా కూడి మాట్లాడుకుంటున్నారు కావచ్చు. వారి నోరు నువ్వు మూయించాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు నీకు ఇచ్చి ఉన్నాడు, వాటి ప్రకారం నువ్వు జీవించు. దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు, దేవుడు నిన్ను పైవాడిగానే ఉంచుతాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ఉన్నట్లయితే చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనములో, నిన్ను గూర్చి అన్యజనులు చేయు అపహాస్యము నీకిక వినబడకుండా చేసేదను, జనముల వలన కలుగు అవమానము నీవిక భరింపవు, నీవు నీ జనులను పుత్రహీనులుగా చేయకయుందువు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఎంత చక్కని మాట. ఆయన ఆజ్ఞ ప్రకారము నువ్వు ఉండు, ఆయన యందు భయము భక్తి కలిగి ఉండు, ఆయన యందు నమ్మిక కలిగి ఉండు, నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఉండండి. నీ దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నాడు. ఆయన నిన్ను తలగా నియమించబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఇక చాలు, నువ్వు పడిన కష్టములు, నష్టములు, అవమానములు, ఇబ్బందులు ఇక చాలు.
దేవుడే ఆయన నీ పనికి ఆయన ఆయన పూనుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడే నిన్ను బట్టి కాదు, నీ భక్తిని బట్టి కాదు, నీ కుటుంబాన్ని బట్టి కాదు, అన్య జనాంగములో ఎన్ని మాటలు వస్తూ ఉన్నాయో, వీరు దేవుని నమ్ముకున్నారంట కదా, వీళ్ళ దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడంట కదా, మరి వీరి జీవితం ఇలా ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వారి నోరును మూయించి, దేవుని బిడ్డలారా, నేను నాకు నేనే నేను రుజుపరుచుకుంటాను అని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మహిమార్థమై ఈ కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. నీవు చేయబోయేది దేవుని బిడ్డలారా ఏదో నీకు తెలియదు. నేను చేయబోయేది ఏదో నీకు అర్థం కాదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏది చేయాలని పూనుకున్నాడో నీ కుటుంబంలో, ఏ పని జరగక నీ కుటుంబంలో అవమానం ఉందో ఆ కార్యాన్ని దేవుడు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆ కార్యాన్ని ఆయన జరిగించి అన్య జనాంగము ఎదుట నిన్ను ఆయన తలగా నియమించబోతూ ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే ఈ కార్యము నీ కుటుంబంలో జరుగునుగాక. నీవు విశ్వసించినట్లయితే ఈ కార్యము నీ కుటుంబంలో నీ బిడ్డల ఎడల జరుగునుగాక. దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల బట్టి నువ్వు నడుచుకో. మాట జాగ్రత్త, కన్నులు జాగ్రత్త, తలంపులు జాగ్రత్త, ప్రవర్తన జాగ్రత్త. ఆయన ఆజ్ఞల బట్టి నువ్వు ఉన్నట్లయితే ఆయన నిన్ను నీ కుటుంబాన్ని తలగా ఉంచి ఆయన మహిమార్థంగా ఆయన కార్యాన్ని మీ ఎడల జరిగించి అన్య జనాంగం నోరును మూయించబోతూ ఉన్నాడు. ఇటువంటి అద్భుత కార్యము మీ కుటుంబంలో నెరవేరునుగాక. ఇటువంటి శుభవచనములు నీ కుటుంబంలో జరుగునుగాక. శుభదినములు నీ కుటుంబంలోకి వచ్చునుగాక. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని పైవారిగా ఉంచునుగాక. ఆ రీతిగా దేవుడు అనేకులకి మిమ్మల్ని సాక్షార్థమై తలగా నియమించునుగాక. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.